Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈరోజు వీడియోలో మా తాతయ్య వర్ధంతి పూజ ఎలా జరిగింది అని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇంతకీ తాతయ్య ఎవరనే కదా మీ డౌట్. మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్, అంటే నాకు మావయ్య గారు. బట్ చిన్నప్పటి నుంచి తాతయ్య అని పిలవడమే అలవాటు, సో అందుకనే అలా చెప్తున్నా. ఇంకిగోండి, వర్ధంతి ముందు రోజు పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకుందామని చెప్పి గాజువాక వచ్చాము. మాకిక్కడ ఏం కావాలన్నా గాజువాకే రావాలి. అండ్ ఈ గాజువాక అంతా చిన్న చిన్న గల్లీలా ఉంటదండి. వైజాగ్లో పూర్ణ మార్కెట్ అని, ఈనాడు అని, MVP అని ఇట్లా రకరకాల మార్కెట్స్ ఉంటాయి కదా. మరి గాజువాకలో అలా ఉండవా? మీకు ఎవరికైనా తెలిస్తే గనక do let me know in the comment section below, because I just wanted to explore. Vinayaka Chavithi చందాకి వెళ్తున్నట్టున్నారు ఆ పిల్లలు. ఆ? నేనే లేదా? ఏమనాలి? అట్లా అనాలనా? ఏ ఊరు వెళ్తున్నావు ఇప్పుడు? ఇట్లా అన్ని చిన్న చిన్న గల్లీలా ఉంటాయి నాన్న. అలా పూజ సామాగ్రి అంతా ముందు రోజు ఈవినింగ్ షాపింగ్ చేసేసాం. ఇలా వర్ధంతికి దీపారాధన చేయడం, ఏం నైవేద్యం పెట్టాలి ఏంటి అని నాకు ఒక ఐడియా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మా నాన్నమ్మకి చేస్తాను కదా. కానీ ఈరోజు ఎందుకో కొంచెం టెన్షన్గా ఉండింది. Because ఒక పక్క వియాన్కి స్కూల్ పంపించాలి, మా హస్బెండ్ ఆఫీస్ ఉంది. ప్యారలల్గా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళక ముందే తాతయ్యకి పూజ అంతా కంప్లీట్ చేయాలి. సో అన్ని టైంకి చేయగలనా లేదా అని ఒక చిన్న టెన్షన్ అంతే. సో ఇది Saturday, that was on August 2nd. పొద్దున్న అరౌండ్ 5:45 కల్లా లేచాను. పొద్దున్న అన్ని పనులు ఒకేసారి చేయాలంటే కష్టం అవుతుందని చెప్పేసి ముందు రోజు నైటే వాకిటంతా క్లీన్ చేసేసి మంచిగా ముగ్గు వేశాను. కాకపోతే కుక్క, వియాన్ గాడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ సైకిల్ తీసుకెళ్లి రావడం, మొత్తానికి ఆ ముగ్గు అలా అయిపోయింది. పొద్దున్నే ఇంకా ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి వచ్చేసా. ఫస్ట్ వియాన్ కోసం అల్లం వాటర్ బాయిల్ చేశాను. వాడికి ఈ మధ్య దగ్గొస్తుందన్నమాట. కొంచెం అల్లం వాటర్ ఇస్తే తగ్గుతుందని చెప్పేసి ఇలా హోమ్ రెమెడీసే ట్రై చేస్తున్నా. నెక్స్ట్ ఇంకా టీ ప్రిపేర్ చేస్తూ ప్యారలల్గా రైస్ కూడా కుక్కర్ పెట్టేసా. తాతయ్య దగ్గర పూజలో సింపుల్గా పులిహోర ఇంకా బూరెలు చేద్దాం అనుకున్నాను. ఎందుకు ఇంత సింపుల్గా చేయాల్సి వచ్చిందంటే ఆ టైంలో కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే అలా సింపుల్గా చేయాల్సి వచ్చింది.
ఇంక ఇప్పుడు ఆరాంగా కూర్చొని టీ తాగేసిన తర్వాత పనులు స్టార్ట్ చేయాలి. అక్కడ మా హస్బెండ్ చెట్టు దగ్గర ఏం చేస్తున్నారో నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ చెట్టు గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి. సరే, ఇంక ఇక్కడైతే ఫస్ట్ బూరెల కోసం హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా అయితే శనగపప్పు బూరెలు చేస్తూ ఉంటాం కదా, బట్ తాతయ్యకి ఈ హల్వా బూరెలు అంటే ఇష్టం అని చెప్పారు మా హస్బెండ్. సో ఇంకా అవే ప్రిపేర్ చేస్తున్నాను. అలా రవ్వని ఫ్రై చేసి పక్కన పెట్టేసా. నెక్స్ట్ ఇప్పుడు పులిహోర కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేసేసాను. అప్పటికి టైం 7:30 అయిపోతుంది. బై 8 o'clock Viyan స్కూల్కి వెళ్ళిపోవాలి. మరి బ్రేక్ఫాస్ట్ ఎలారా బాబు అనుకున్నా, అంటే ఇంట్లో రుబ్బుంది, కాకపోతే చట్నీ చేసి దోశలు వేసి అంత టైం లేదనమాట. సరే ఇంకా వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా ఆలోచిద్దామని చెప్పేసి ఈ లోపు పులిహోరకి తాలింపు పెడుతున్నాను. అట్లీస్ట్ ఈ పులిహోర అయినా టైంకి అయిపోయింది అనుకోండి, బ్రేక్ఫాస్ట్గా ఇది తినిపించేయచ్చు. ఇంకా అందుకని స్టార్ట్ చేశాను. బట్ ఇది కూడా లేట్ అయ్యేలా అనిపిస్తుంది. సరే ఇంకా అని చెప్పేసి టిఫిన్ బయట నుంచే తీసుకురమ్మన్నాను. ఏవైతే కావాలో అన్నీ కూడా ఇలా పేపర్ మీద రాసిస్తే బుజ్జి బంగారం వెళ్ళి తీసుకొస్తాడు. లేట్ అవ్వడానికి ఒక స్ట్రాంగ్ రీజనే ఉంది, ఏంటో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తూ షేర్ చేస్తా.
అలా పెట్టమని డబ్బులు అందులో వేసుకో. డబ్బులు
జేబులో పెట్టాడు.
ఎలాగిస్తారు?
సో చూసారు కదా, అత్తయ్య ఉండింది నాతో పాటు. లక్కీగా అత్తయ్య ఉండబట్టి ఆ రోజు పనులన్నీ చాలా ఈజీగా అయిపోయాయి. లేదా ఒక్కదాన్నే ఇవన్నీ చేసుకోవాలంటే చాలా కష్టమయ్యేది. చెప్పాను కదా, నార్మల్గా అయితే నేను ఇవన్నీ చేసుకోగలను, బట్ హెల్త్ ప్రాబ్లంతో ఇవన్నీ చేసుకోవాలంటే కష్టమైపోయేది. ఇంకా అలా నేను పులిహోరకి తాలింపు పెట్టేసా. ఈలోపు అత్తయ్య ఆల్రెడీ రైస్ కుక్ చేశాను కదా, అదంతా తీసి వేరొక బౌల్లో పెడుతుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత పులిహోర మిక్స్ చేయాలి. అత్తయ్య వచ్చిన తర్వాత నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో ఓన్లీ వంట గిన్నెలు తోమడం మాత్రమే చేసేదాన్ని. రిమైనింగ్ పని అంతా అత్తయ్య చేసుకునేది. చాలా రెస్ట్ తీసుకున్నాను ఈ 4-5 డేస్. వియాన్ టిఫిన్ తీసుకొచ్చేసాడు. చూసారు కదా, ఈ రోజు టిఫిన్లోకి వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇడ్లీ, దోశ, గారెలు ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. ఇంకా వెంటనే ఫస్ట్ మా అత్తగారికి, ఆ తర్వాత వియాన్ బాబుకి టిఫిన్ పెట్టేసా. ఇప్పుడు వచ్చేసి హల్వా ప్రిపేర్ చేస్తున్నాను.
అందుకే వేడిగా ఉంది. వేడి వేడిగా తింటే బాగుంటుంది. ఏంటి యాపిల్ మామూలు ముక్కలు కొయ్యాలా లేకపోతే అలా తీసుకెళ్ళిపోతావా? కొనుక్కొని తిని అక్కడ.
ఓకే, నాకు అర్థమైందిలే, నేను రెండు ముక్కలు చేసి పెడతాలే.
ఆహా, లావణ్య ఎలాగన్నా నువ్వు కోసావు
మీరు ప్రతి ఆల్టర్నేట్ డే నా వీడియో చూస్తారు కదా, ఒక్కొక్కసారి బ్యాక్గ్రౌండ్లో ఆ న్యాచురల్ సౌండ్స్ బాగుంటే అలానే ఉంచేస్తాను కదా. బట్ ఈరోజు బ్యాక్ ఎండ్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఫుల్ హడావిడిగా ఉండింది. ఇంట్లో మనం ఒక్కరిమే ఉంటే సైలెంట్గా ఉంటుంది, ఎవరైనా ఉంటే ఇల్లు కలకల్లాడుతూ ఉంటది కదా. నాకు అట్లా పీపుల్తో సరౌండ్ అయ్యి ఉండడం అంటే చాలా ఇష్టం. Whether it may be my family or it may be my husband side family, ఎవరైనా సరే I treat them in the same way. ఎవ్వరూ ఎక్కువ కాదు, ఎవ్వరూ తక్కువ కాదు, అందరూ ఒకటే నాకు. ఇంక ఇక్కడ వియాన్ టిఫిన్ తినేసిన తర్వాత స్కూల్ టైం అయిపోతుంది. అందుకనే వాళ్ళ తాతయ్యకి దండం పెట్టేసుకొని స్కూల్కి బయలుదేరుతున్నాడు. కాకపోతే చాలాసేపు దండం పెట్టాడు, ఎందుకంటే తాతయ్య నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నేను మంచిగా చదువుకునేలా చూడు తాతయ్య అని చెప్తున్నాడు. ఈ లోపు నేను ఇక్కడ హల్వాని బూరెల్లా చేస్తున్నా. బ్యాక్ ఎండ్ లో వీడు స్కూల్కి వెళ్ళే హడావిడి నడుస్తుంది. మీరు ఇక్కడ అత్తయ్యని అబ్జర్వ్ చేయండి, వియాన్ని ఎంత ప్యాంపరింగ్ చేస్తదంటే సేమ్ ఇంకా నా చిన్నప్పుడు కూడా ఇంతే. నా మెమరీస్ నేను రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ రోజు డాడీ అమ్మ ఇక్కడ లేరు కాబట్టి సరిపోయింది, ఉండుంటే వీడెనకాతలు ముగ్గురు ఉండేటోళ్ళు. అట్లా నా చిన్నప్పుడు కూడా అంతే, మా నానమ్మ, అమ్మ, అత్తయ్య వీళ్ళ ముగ్గురు నా వెనకాతలు పరిగెట్టేవాళ్ళు. ఇంకా అలా వియాన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే పులిహోర మిక్స్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా క్విక్గా నిమ్మకాయ పులిహోర మిక్స్ చేసేసాను. చూడ్డానికి చాలా బాగుంది కదా, ఈవెన్ టేస్ట్ కూడా ఎంత అద్భుతంగా వచ్చిందంటే మధ్యాహ్నం లంచ్ అంతా ఓన్లీ పులిహోరే తిన్నాం మేము, అంత బాగుండింది. ఎప్పుడైనా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే అంత టేస్టీగా అనిపించదు, కొంచెం చేసినప్పుడు చాలా టేస్టీగా కుదురుతుంది కదా. మీలో ఎంతమంది అది అబ్జర్వ్ చేశారు? ఈ రోజు జస్ట్ ఒక పావు బియ్యంతో పులిహోర చేశానా, చాలా టేస్టీగా వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు బూరెల కోసం ఆల్రెడీ హల్వాని బాల్స్ చేసేసా. ఈ లోపు అత్తయ్య తోపంతా మిక్సీ పట్టేసి మంచిగా కలిపేసి ఇచ్చేసింది. ఇప్పుడు నేను క్విక్గా బూరెలు వేసేయాలి. ఇలా పిండి వంటలు చేసేటప్పుడు ఎన్నిసార్లు హ్యాండ్ వాష్ చేస్తానో నాకే తెలియదు. నా ఓసిడి అట్లా ఉంటది. ఈవెన్ వంట చేసిన స్పేస్ అంతా కూడా నీట్గా ఉండాలి, లేదా వంట చేయలేను. పిండి వంటలు అయితే మరీ అధ్వానం. చేసేటప్పుడు పిండి పైన కింద అక్కడ ఇక్కడ పడుతుంది కదా, అది వెంటనే క్లీన్ చేసేయాలి, లేకపోతే ఇంకేం లేదు. పిండి స్పిల్ అయిన వెంటనే క్లీన్ చేయడం ఈజీ, అదే డ్రై అయిన తర్వాత గోక్కుంటూ బగురుకుంటూ ఏం క్లీన్ చేస్తాం. అందుకని చెప్పేసి పడిన వెంటనే క్లీన్ చేయాలన్నది ఒక్కటే ఉంటుంది నా బ్రెయిన్లో.
నేనైతే ఇడ్లీ తినలే కదా నువ్వు ఎప్పుడు.
ఏమో.
అదే నువ్వే చెప్పావే.
ఇదిగో చూడండి బూరెలు ఎంత బాగా వచ్చాయో. అవి ఒక్కొక్కసారి బూరెలు విడిపోయి మొత్తం ఆ పిండంతా బయటకు వచ్చేసి అట్లా హడావిడి చేస్తూ ఉంటాయి. కానీ ఈ రోజు అన్ని బూరెలు కూడా చాలా చక్కగా వచ్చాయి. ఎంతైనా చేస్తున్నది ఎవరి కోసం, మా తాతయ్య కోసం కదా. ఆయనే దగ్గరుండి అన్ని నీట్గా చేయించుకుంటారు. సేమ్ బూరెలు కూడా అంతే, ఎక్కువ బూరెలు ఏం ప్రిపేర్ చేయలేదు. జస్ట్ ఒక 2-3 వాయిల వరకు బూరెలు వేసానేమో అంతే.
ఓకే. టిఫిన్ తీసుకొస్తాడు కదా, ఎంత అవుతుంది?
అక్కడే తెస్తాడు లోపు. ఏది చూపించు. అంతే, ఎవరితో ఉన్నా అంతే తెలుపు వస్తుంది. నేను తోమితే ఇంకా తెల్లగా అయిపోద్ది కానీ.
అంటే చింతపండు నువ్వు పెట్టవు, అందుకే అడుగుతున్నాను. నేను చింతపండు కూడా పెడతా.
ఒరిజినల్ వాయిస్ అలానే ఉంచాలన్నా సరే బ్యాక్గ్రౌండ్లో చాలా నాయిజీగా ఉంది. ఎందుకు అన్నది నేను మీకు డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ లోపు చూసారు కదా, అత్తయ్య పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసేసి పూజ దగ్గరికి అరేంజ్ చేస్తుంది. ఈ రోజు నార్మల్ పూజ అంటే నిత్య దీపారాధన అత్తయ్య చేసిందనమాట. బట్ తాతయ్య దగ్గర పూజకి అంతా అరేంజ్ చేసుకోవడం, పూజ అంతా కూడా మా హస్బెండ్ చేశారు. ఆగండి ఆగండి, మళ్ళీ మీ నాన్నమ్మకి చేసావు కానీ మీ మామయ్య గారికి ఎందుకు నువ్వు చేయలేదు అది ఇది అని క్వశ్చన్ చేస్తారేమో. నాకు ఆ టైంలో పిఎంఎస్ అండి. I was in my 5th day. అందుకనే తాతయ్య దగ్గర నేను ఏది అరేంజ్ చేయలేదు. జస్ట్ వంట చేసి కావాల్సినవన్నీ అరేంజ్ చేసి వాళ్ళకి ఇచ్చేసాను. అంతా మా హస్బెండ్ అత్తయ్య చూసుకున్నారు. ఇంతకు ముందు ఇలా లేదు కానీ పెళ్ళైన తర్వాత ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. లేకపోతే జనాలు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు అనేసుకుంటున్నారు. ఇంక ఇగోండి తాతయ్య దగ్గర ప్రసాదంగా మా హస్బెండ్ స్వీట్స్ తీసుకొచ్చారు. ఇంకా నేను పులిహోర బూరెలు చేశాను కదా, వాటితో పాటు ఫ్రూట్స్ పెట్టేశామన్నమాట. మధ్యాహ్నం లంచ్కి మాత్రం ఆయనకి ఇష్టమైన ఫుడ్ కుక్ చేసి పెట్టాలనుకుంటున్నా. ఇంకా వాటితో పాటు మా హస్బెండ్ కొంచెం ఆల్కహాల్ కూడా పెట్టారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఆల్కహాల్ తీసుకుంటున్నారు, మరి ఆర్మీ వాళ్ళు తీసుకోరా చెప్పండి. మా తాతయ్య హీజ్ ఇన్ ఆర్మీ అనమాట. సో అతనికి అలా అలవాటు అయినట్టుంది. ఇంకా అలా మా తాతయ్యకి ఇష్టమైనవన్నీ వీలైనంత వరకు పెట్టడానికే ట్రై చేశాము. సో తాతయ్య 9th వర్ధంతి పూజ ఇలా జరిగింది. చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel and click on the bell icon for more videos. So ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.